జరిగిన కలకలం వైరల్గా చాలా వైరల్ అవుతుంది. మమతా బెనర్జీ అంశాన్ని కూడా మళ్ళీ దీంట్లో ప్రస్తావించినట్లుగా.
ఆమె శర్మిష్ట నరప్లైన ఆమె పేరు ఉంది, ఆమె సోషల్ ఇన్ఫ్లుయెన్సరు. ఆమె ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్లో ఆపరేషన్ సింధూరుకు సంబంధించి ముఖ్యంగా మతపరంగా పెట్టారు. దాని మీద మహమ్మద్ ప్రవక్త మీద కూడా దాంట్లో కామెంట్స్ చేశారు. దాని మీద ఒక నిరసన వచ్చింది. పోలీసులు ఆమెకు 196(1) సెక్షన్ కింద మతపరమైనవి, కుల మత అంశాలు కొంచెం తీవ్రమైనవి కదా, ఆమె మీద విమర్శల తర్వాత అరెస్ట్ చేశారండి.
అవును
అరెస్ట్ చేసి ఆమెమో ఆ పోస్ట్ కూడా తీసేశారు. సో అది తప్పనే ఆమె పోస్ట్ తీసేశారు, క్షమాపణ చెప్పారు.
అవును.
ఆ తర్వాత అరెస్ట్ అయితే కోర్టు కూడా ఆమెకు ఉపశమనం ఇవ్వడానికి కోర్టు ద్వారా శిక్ష పడింది. ఇప్పుడు మీరు ఏదో ఏకపక్షంగా తీసిపోవడం కాదు. మరి పవన్ కళ్యాణ్ గారికి ఇది ఎందుకంటున్నారో కానీ కోర్టు ఆమెకు ఉపశమనం ఇవ్వడానికి కూడా నిరాకరించింది. మరి అటువంటి ఆమె తర్వాత ఇవ్వమనే చెప్తాను, నేనేమి ఇన్ఫ్లుయెన్సర్లను అదే పనిగా వేటాడమని చెప్పను. కానీ పవన్ కళ్యాణ్ గారి ప్రశ్న ఏంటి మళ్ళీ ఇదే, వాళ్ళని ఏం చేశారు, ఈమెను ఎందుకు పెట్టారు, మా మనోభావాలు. అసలు ఉప ముఖ్యమంత్రి గారు పదే పదే మా మనోభావాలు మా మనోభావాలని ఒక మతం తరఫున ఎందుకు మాట్లాడుతున్నారు అనేది ఒక పెద్ద ప్రశ్న. మతం ప్రైవేట్ అఫైర్ అండి. ఆయన దేవుణ్ణి పూజించుకోవచ్చు, ఆయన కావాల్సిన దీక్షలు చేయొచ్చు. నేను ఒక సగటు పౌరుడిగా, భారత పౌరుడిగా మాట్లాడుతున్న ఏ పౌరుడైనా ఏ మనిషి అయినా తన విశ్వాసాన్ని తను అమలు చేసుకోవచ్చు. కానీ అధికారంలో ఉన్నవాళ్ళు మా నమ్మకాలు మా విశ్వాసాలు అని మాట్లాడడం మటుకు రాజ్యాంగబద్ధం కాదు. రాజ్యాంగ ధర్మం అనేది దేశానికి ఒకటి ఉంది. సనాతన ధర్మం అనేది రాజ్యాంగంలో నిర్వచించబడలేదండి. ఏది సనాతన ధర్మం? మా సనాతన ధర్మాన్ని గాయపరిస్తే మీరేం మాట్లాడరా సార్? నేను పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నా, మరి మీరు అంతకుముందు ఆమె ఖురేషిని అవమానించినటువంటి మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షాను మీరు ఖండించారా? ఇప్పుడు ఇంకో విషయం కూడా జరుగుతుంది. అమెరికాలో మిట్ యూనివర్సిటీలో కాన్వొకేషన్కి వచ్చినటువంటి తెలుగు అమ్మాయి, తెలుగు ఆరిజిన్ ఉన్న అమ్మాయి వేమూరి మేఘ, అది చాలా ప్రెస్టేజియస్ యూనివర్సిటీ. ఆమె కాన్వొకేషన్లో తన డిగ్రీ తీసుకున్న తర్వాత ఆ సమయంలో ఆమె చెప్పారు కదా, పాలస్తీనా మీద ఇజ్రాయెల్ మారణ హోమం చేస్తూ ఉంది, అలాంటి ఇజ్రాయెల్తో మన యూనివర్సిటీ ఒప్పందం చేసుకుంది. సో సాంకేతికంగా ఇంత కీలకమైన ఈ యూనివర్సిటీ ఇజ్రాయెల్తో ఒప్పందం చేసుకోవటం ఏంటి? దీన్ని మీరందరూ కూడా మనం ఖండించి పాలస్తీనియన్ల కోసం రక్షణగా నిలబడాలి అని ఆమె పిలుపిచ్చింది. భారతదేశం ఎప్పటి నుంచో పాలస్తీనాకు, యాసిర్ అరాఫత్కు అండగా ఉన్నటువంటిది. ఈ మధ్య మోదీ గారు లేకపోతే హిందుత్వ రాజకీయాలు వచ్చాక ఇజ్రాయెల్తో మన బంధం బాగా పెరిగిపోయి ఇజ్రాయిల్ లాగా మనం అణచివేయాలి, ఇజ్రాయిల్ లాగా తుడిచిపెట్టాలి ఇలా మాట్లాడుతున్నారు. కానీ మనం అరబ్ జాతీయవాదులతో జవహర్లాల్ నెహ్రూ, నాజర్, టిటో ఈ ముగ్గురే కదా అలీనా విధానం కనిపెట్టారు.
అవును.
కాబట్టి ఇక్కడ సమస్య దాన్ని ఖండించలేదు మళ్ళీ. అంటే తెలుగు అమ్మాయిని ఒక పాలస్తీనా గురించి మాట్లాడింది, ఆమె సనాతన ధర్మం జోలికి పోలేదు, అసలు భారతదేశ విషయమే మాట్లాడలేదు. ఆమెను అమెరికా వాళ్ళు తొలగించారు, ఆమె కాన్వోకేషన్కు రాకుండా చేశారు. ఇది ఎక్కడ అన్యాయం అండి? భారతీయ విద్యార్థుల మీద ఇటువంటి ఆంక్షలు పెట్టకండి, సోషల్ మీడియా ఆంక్షలు, వ్యాఖ్యలని మనం చెప్తున్నాం కదా.
అవును
అంటే నేను అంటుంది, మీరు విజయశాన్ని ఖండించరు, ఆ వేమూరి మేఘాను పంపించిన అమెరికా గురించి అసలు ప్రస్తావించరు, వేరే ఎక్కడ జరిగినా చేస్తారు. ఈ శర్మిష్ట విషయంలో మటుకు ఎక్కడ లేని అన్యాయం జరిగిపోయినట్టు పదే పదే మీ ఆ మతానికైనా ఈ మతానికైనా అధికారంలో ఉన్నవాళ్ళు, కీలకమైన రాజకీయ పార్టీల నాయకులు, వాళ్ళు ఇలా పోటీ పెట్టి చేయడం ఏంటండి? తప్పంటే తప్పు, నేను ఒప్పుకోవట్లేదు, శర్మిష్టకు నేను మద్దతుగా ఉంటాను, I stand with Sharmistha అనేది వేరు.
అవును.
Why contrast it with other religions? ఇది మటుకు పవన్ కళ్యాణ్ పదే పదే చేస్తున్నటువంటి ఒక పొరపాటు ఆలోచన. మరి ఆయన ఒకవేళ బీజేపీ కంటే మించి సనాతనానికి తానే యోధుడని, మరి అలా అయితే క్వశ్చన్ వస్తూ ఉంది కదా. మరి కాశీనాయన ఆశ్రమాన్ని ధ్వంసం చేస్తే దానికి లోకేష్ గారు క్షమాపణ చెప్పారు, మీరేం మాట్లాడలేదా? అంటే కాశీనాయన బీసీ వర్గాలు వాళ్ళు సనాతన ధర్మంలో కాదా? విమర్శ కూడా అదే, సనాతన ధర్మం అనేది పై వర్గాలకు సంబంధించింది తప్ప బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు, మహిళలు వాళ్ళకు పట్టరు అని. ఖచ్చితంగా చెప్పాలంటే కాశీనాయన వ్యవహారంలో విచారం వెలిబుచ్చకపోవడం ద్వారా, లోకేష్ విచారణ వెలిబుచ్చిన విషయాన్ని కూడా స్పందించకపోవడం ద్వారా, సో ఈ డబుల్ స్టాండర్డ్స్ అంటారు, ఈ ద్వంద్వ ప్రమాణాలు అన్నవి అటు జనసేన అధినేతగా కానీ ఇటు ఉప ముఖ్యమంత్రిగా మరింత కీలకంగా చాలా ఇబ్బందికరమైన అంశాలు. మీరు భావప్రకటన స్వేచ్ఛను దీన్ని బలపరచదలుచుకుంటే అన్ని చోట్ల ఒకటే మాట్లాడాలి, కానీ ఆ మతం ఈ మతం మా మతం ఇంకో మతం అది సరైనటువంటి విషయం కాదు. ఇంకా చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఇదివరకు కూడా మీరు మా రాముడు తల ఇవన్నీ కూడా మాట్లాడారు. ఇప్పుడు మా రాముడు I'm a Jew, I'm a Hindu, I'm a Christian, I'm a Muslim అన్నాడు మహాత్మా గాంధీ. మీరు ఆ మతాన్ని ఓన్ చేసుకుంటే అన్నింటినీ కూడా చేసుకోండి. ఎవరు చూడో ఇక్కడ కుహనా లౌకికవాదులని అన్ని మతాల గురించి మాట్లాడే వాళ్ళని మీరు ఖండిస్తున్నారు, కానీ మీరు ఒక మతం తరఫున ఎందుకు? ఒక మోదీ కూడా ఇలా మాట్లాడలేదు. Even Modi is not speaking like this.
Okay.
So more loyal than the king, more loyal than the leader అన్న ఈ పరిస్థితి నుంచి పవన్ కళ్యాణ్ గారు కొంచెం పునరాలోచన చేసుకోవాలి. ఆ మేఘ, వేమూరి మేఘ, ఆమె పాలస్తీనాలో సరే ఎంత ఘోరం తెలుసా వర్మ, మొన్నే నేను ఒక దాని మీద రైటప్ కూడా రాశాను. Every child, every kid born in Palestine is our enemy అని ప్రకటించాడు ఇజ్రాయిల్ నాయకుడు, every child born and Palestine Gaza is our sworn enemy.
Gaza.
ఆగర్భ శత్రువులు అంటారే, అగర్భ శత్రువులు అంటే ఏంటి?
అవును
గర్భంలో ఉన్నప్పటి నుంచి కూడా శత్రువులే అని ఆ మాట ఆయన చెప్తున్నాడు. మరి దాని గురించి అమ్మాయి విద్యార్థులు ఖండించబోతే, మరి ఒకప్పుడు ఇదే అమెరికాలో వియత్నాం యుద్ధాన్ని గొప్పగా ఖండించారు.
అవును.
కాబట్టి పవన్ కళ్యాణ్ ఇవన్నీ నేను, మీరు ఖుషి సినిమా చూస్తే ఏ మేరా ఇండియా అని పాడినప్పుడు చారు మజుందార్ ఇవన్నీ చెప్పినప్పుడు పవన్ గారు కూడా ఇవన్నీ చెప్పినవే. కాబట్టి వేరే వాళ్ళు మాట్లాడే రెండు రకాల డబుల్ స్టాండ్, తను మాట్లాడిన దానికే తను భిన్నంగా మాట్లాడుతున్నాడు ఆయన. అది చాలా ఆశ్చర్యకరమైన భాగం.
సార్.
సో I think ఇంకా ఒక 5-6 కేసులు ఉన్నాయి సోషల్ మీడియా కేసులు. వీటన్నిటినీ మీరు జాగ్రత్తగా ఉండండి, పాలకులు అదుపు చేయండి. యా, కానీ మతాల మధ్య పోటీ పెట్టకండి. ఇప్పుడు ఆ మీద కేసే అది, శర్మిష్ట మీద కేసే మీరు మతాల మధ్య 196(1) కింద అని.
అవును
ఆమె అంటే మామూలు ఇన్ఫ్లుయెన్సర్, మీరు మామూలు ఇన్ఫ్లుయెన్సర్ కాదే, మీరు హై ఇంపాక్టు తర్వాత అథారిటీ ఉన్న ఇన్ఫ్లుయెన్సర్. యా
సార్, పర్యవేక్షణలో అసలు నిజాలు ఇవే. పాక్ సైన్యాధికారులు పాక్ ఎయిర్ బేస్లు ధ్వంసం చేశామని ప్రకటన చేయడంలో.
సరే, ఇది కూడా అంతే సార్. మళ్ళీ దీని గురించి మాట్లాడితే దేశభక్తి అది ఇది అంటారు. ఈరోజు కూడా టైమ్స్ ఆఫ్ ఇండియా సంపాదకీయం రాసింది, యుద్ధం అన్న తర్వాత అటు ఇటు కూడా నష్టాలు ఉంటాయి, దాన్ని ఎవరు కాదండు, చర్చిలంతటి వాడే అన్నాడు. ఏమన్నాడంటే యుద్ధంలో పోరాడేటప్పుడు సత్యం ఎప్పుడు తన పక్కన అసత్యాలు అనే ఒక అంగరక్షకులను పెట్టుకుంటుందంట, ఎందుకంటే అనేక అవసరాన్ని కాపాడుకుంటారని. కాబట్టి ఇక్కడ మనం చాలా చేసాము, కరాచీ కాలిపోయింది, పెషావర్ పేలిపోయింది అని మనం మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు బయటకు వస్తుంది ఏంటి, భారతదేశం యొక్క రక్షణ దళాల సమన్వయకర్త CDS, chief of defence staff Anil, అక్కడ ఆయన సింగపూర్లో మాట్లాడుతూ, కాదు మేము ఈ కొత్త విమానాలు అర్థం చేసుకోవడం నేను కొంత సమయం పట్టింది, మేము కొన్ని విమానాలు కోల్పోయాము, కోల్పోవడం అనేది నష్టం కంటే కూడా మేము నేర్చుకున్న పాఠాలు ముఖ్యమైనవి, భవిష్యత్తుకు ఉపయోగపడతాయి.